Audio Jungle.
Y L R nine news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎల్లారెడ్డిలో ఘనంగా గోకులాష్టమి వేడుకలు. శ్రీకృష్ణుని వేషధారణలో అలరించిన చిన్నారులు. ఎల్లారెడ్డి పట్టణంలో నిర్మిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పరిశీలించిన స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్. పదిహేను రోజుల్లో పేదలకు మూడు వందల డబుల్ బెడ్రూములో ఇళ్లందిస్తాం. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహనరావు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఆసన్నమైందన్న విహెచ్పి భాగ్యనగర క్షేత్ర సంఘటన మంత్రి గుమ్మాల సత్యం. ఎల్లారెడ్డి మండలం హాజీపూర్ తాండా వద్ద చెట్టును ఢీకొన్న ఆర్టీసీ బస్సు. డెంగ్యూతో యువకుడు నరేష్ మృతి. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు సోమవారం కన్నుల పండుగగా సాగాయి. పట్టణ కేంద్రంలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో నిర్వహించిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలలో పట్టణ ప్రజలతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు పాల్గొన్నారు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా చిన్నారులు శ్రీకృష్ణుని వేషధారణలో అలరించారు. కాగా ఉదయం లోక కళ్యాణార్థం యజ్ఞ కార్యక్రమం నిర్వహించగా ఆ తర్వాత గోమాతకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. చిన్నారులతో ఉట్టి వేడుకలు నిర్వహించగా చిన్నారులంతా హుషారుగా పాల్గొని ఉట్టిని కొడుతూ కేరింతలు కొట్టారు. అనంతరం ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పూజారి ప్రణయ్, ఆలయ ధర్మకర్త సిద్ధి శ్రీధర్, విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధులు తులసిదాస్, వినోద్, నవీన్ చారి, భరత్, విజయ్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
సప్తయో నీరావృణస్వ ఘృతేన స్వాహా.
వర్ధానం దివో అరజిం పృథివ్యామహీష్వ నరమృతాయ జాతవడ్యో కవిగో సమ్రాజపతి సంజనాన మాసన్నాపాత్రం జనయంత దేవాః యా ఫలనేర్యా ఫలా పుష్పాయాచ్చ పుష్పిణే బృహస్పతి ప్రదోద స్థానమింజన్వగుహ స్వాహా. యజ్ఞనారాయణ భగవాన్ కీ జై.
బోలో శ్రీకృష్ణ భగవానికి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం వసోధర కామానేవావరుంధేయం కామయేత ప్రాణానస్యాన్నాద్యం వీః ఆవిర్గీర్భిర్యతోడ గూఢమాప్యాయ హరివో వర్ధమానః యదా స్తోతృభ్యో మహి గోత్రార్జాతిభూజచ్చ వాజో అదదే స్యామ బ్రహ్మ ప్రావాదుక్నదన్నో మాహాసీత్. ఓం శాంతి శాంతి శాంతి.
భగవానికి భూ మాతా की.
ఓం గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాత్ అతః శాంతిం ప్రయచ్చ మే. పితరం చ ప్రయంశుభః త్రిగుంశర్ధామ విరాజతి వాక్పతంగాయ శ్రియే ప్రత్యస్య వహద్యుభిः అస్య ప్రాణాదపానత్యంతస్థిరతిరోచన వ్యక్షన్మహిషస్సువః యద్వా క్రుద్ధ పురవన్యునాయవర్త్య సుకల్పమడ్డే తత్తవ పునస్తోద్దీపయామసి. మంచిగా రాయండమ్మా, ఏమనదు ఆవు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ శివారులో నిర్మిస్తున్న మూడు వందల డబుల్ బెడ్రూమ్ ఇండ్లను సోమవారం స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ సందర్శించారు. సంబంధిత కాంట్రాక్టర్లతో మాట్లాడి జరుగుతున్న పనుల గురించి అడిగి తెలుసుకున్నారు. త్వరలో కరెంట్, డ్రైనేజీ మరియు ఇతర మౌలిక సదుపాయాల పనులను వెంటనే పూర్తి చేయాలని ఆదేశించారు. ఇండ్లను పూర్తి చేయడానికి మరొక సుమారు నలభై లక్షల నిధులు కావాలని అధికారులు కోరగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ ఈ రోజు సాయంత్రం వరకు జిల్లా కలెక్టర్తో మాట్లాడి నిధులు మంజూరు చేయిస్తానని అన్నారు. అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో ఎటువంటి అవకతవకలు జరగకుండా నిజమైన లబ్ధిదారులకు మూడు వందల డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మరొక పదిహేను నుండి ఇరవై రోజుల్లో అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఈడిఈ, మున్సిపల్ అధికారులు, సంబంధిత కాంట్రాక్టర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో మరి ప్రియమైన కాంగ్రెస్ పార్టీ వివిధ మండలాల నుంచి వచ్చిన సీనియర్ నాయకులు, మండల అధ్యక్షులు, మరి నాతో పాటు యూత్ కాంగ్రెస్ నుంచి మరి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మరి ఎంపీటీసీలు, సర్పంచులు అందరికి కూడా ప్రత్యేకంగా నా కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలుపుతూ, వారితో పాటు అధికారులు, పోలీస్ అధికారులు మరియు ఇంజనీరింగ్ అధికారులు, డి గారు, ఏఈ గారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఆర్అండ్బి, మరి మున్సిపల్ నుంచి కూడా మరి వారితో పాటు మీడియా మిత్రులకి ప్రత్యేకంగా ఈరోజు నా జీవితంలో చాలా సంతోషమైన రోజుగా భావిస్తాను. ఎందుకంటే ఆడపడుచులు ఈ ప్రాంతంలో చాలా పేదవాళ్ళు ఇల్లు లేక వానపడ్డా, ఎండగొట్టినా, నీళ్ళు ఎక్కువైనా నీళ్ళు తక్కువైనా పాములతోని తేళ్లతోని ఎంతో ఆవస దిశలో ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో జరుగుతూ ఉంది. మరి నేను మొదటగా ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి కూడా నేను మొదటి నుంచి కూడా నేను పాదయాత్ర చేసినప్పుడు కానీ, గడప గడపకు పోయినప్పుడు కానీ ప్రతి గ్రామంలో ఒక గుండె చప్పుడు విన్నది, ఒక తల్లి చప్పుడు విన్నది, ఆవేదన ఆత్మఘోష విన్నది కూడా ఇల్లు లేకుండా గుడిసెలలో వండుకుంటూ వాన ఎక్కువై తేమతోని పాములు వచ్చి తేళ్ళు వచ్చి చచ్చిపోయి అనాథలైపోయినారు. ఎన్నో ఆవేదనలు, ఆర్తనాదాలను నేను విన్నా. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు పాము గుడి తల్లి చచ్చిపోయిండ్రు. ఎందుకంటే ఇల్లు లేక పట్టినాయి. మరి వీటిని నోచుకోలేక పట్టించుకోలేక దీని శిథిలావస్థకు వెళ్ళిపోయినాయి. ఇది పరిస్థితిలో ప్రభుత్వం నుంచి డబ్బులు పెట్టి ఇట్లాంటి బెడ్రూమ్లు కట్టి ఆనాటి నాయకులు మరి ఈరోజు ఆ రోజుకు కట్టింది పైసలు, గవర్నమెంట్ నుంచి పెట్టింది పైసలు గరీబోళ్ళకి, తల్లులకు ఇల్లులు ఇవ్వడానికి చేసింది. మరి వాళ్ళ అలసత్యం వల్ల వాళ్ళ వాళ్ళ వాళ్ళకున్న ఇబ్బందుల్లో మరి వాళ్ళ సత్తులతోని మరి ఈ బెడ్రూమ్లు నాశనం అయిపోయి కరెంటు పీకలు, స్విచ్లు అన్ని వీకపోయే పరిస్థితి వచ్చింది. నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆ రోజు నుంచి కూడా మరి కాంగ్రెస్ పార్టీ మా నాయకులు అందరూ కూడా వాళ్ళ సహకారంతో వాళ్ళ ధైర్యంతో మరి ఖచ్చితంగా ఈ మూడు వందల బెడ్రూమ్లు అంటే మూడు వందల ఇండ్లు మరి ఇవ్వాల్సిందే అని ఆ రోజు మేము అందరం కలిసి కంకణం కట్టుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో పేదవానికి ఇల్లు చెందాల్సిందే అని చెప్పి మరి అధికారులను కూడా ప్రత్యేకంగా వాళ్ళందరినీ అభినందిస్తున్నా. కాంట్రాక్టర్ను కూడా మరి తడపో తడపగా పెట్టి డబ్బులు లేకున్నా డబ్బులు తెచ్చుకొచ్చి డ్రైనేజీ వాటర్ సంస్థ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటా, మున్సిపల్ని కోఆర్డినేట్ చేసుకుంటా మరి ఇలా ఈ స్థితికి ఈరోజు వచ్చింది. మరి తొందరలోనే పదిహేను నుంచి ఇరవై రోజుల లోపలనే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారిని కూడా పిలుస్తాం. మరి ఈ మూడు వందల బెడ్రూమ్లు పేద పేద తల్లులకు తప్పకుండా మా చేతుల నుంచి ఇస్తున్నందుకు గర్వపడుతున్నాం. ఇది ఒక ఎల్లారెడ్డి చరిత్రలో, ఎల్లారెడ్డి నియోజకవర్గ చరిత్రలో మొట్టమొదటిసారిగా మూడు వందల ఇండ్లు పేదవానికి చేరడం అన్నది కాంగ్రెస్ పార్టీ తప్పకుండా గర్వించదగ్గ రోజు అని చెప్పేసి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ప్రతి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడి అలా గర్వించదగిన రోజు. ఎందుకంటే పేదవాడికి ఇల్లు జరగబోతుంది కనుక. మరి ముగించే ముందు మరి ప్రత్యేకంగా
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీని వందకు వంద శాతం చేసి తీరుతామని కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు స్పష్టం చేశారు. సోమవారం ఎల్లారెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు రైతులకు రెండు లక్షల రుణమాఫీని చేస్తానన్న హామీ మేరకు మూడు విడతల్లో రుణమాఫీని కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందన్నారు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొంతమంది రైతులకు మాత్రం రుణమాఫీ కాలేదని వారికి కూడా చేసి తీరుతామని ఇందుకు సంబంధించి అధికారులకు పూర్తి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. రుణమాఫీ విషయంలో రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా కల్పించారు. కాంగ్రెస్ రుణమాఫీని జీర్ణించుకోలేని బీఆర్ఎస్ పార్టీ రైతులను అయోమయానికి గురి చేస్తుందని మండిపడ్డారు. ఇటీవలే ఎల్లారెడ్డిలో మాజీ ఎమ్మెల్యే సురేందర్ రైతులకు రుణమాఫీ అవడం లేదంటూ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం సరికాదని, ధర్నా కార్యక్రమంలో ఆయాసం తప్ప ఒరిగేదేమీ లేదని ఎద్దేవా చేశారు. ఎల్లారెడ్డి నియోజకవర్గాన్ని అన్ని రంగాల అభివృద్ధి చేసి తీరుతానని, ఎల్లారెడ్డి నియోజకవర్గానికి తెలంగాణ రాష్ట్రంతో పాటు విదేశాలలో సైతం గుర్తించేలా అభివృద్ధి చేసి చూపిస్తానని ఎమ్మెల్యే అన్నారు. అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ నియోజకవర్గానికి అభివృద్ధి నిధులు తీసుకొస్తున్నట్లుగా తెలిపారు. ఆయన నిధులతో ఎల్లారెడ్డి పట్టణంలో పాటు గ్రామాల్లో అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లుగా తెలిపారు. పదిహేను నుంచి ఇరవై రోజుల్లోనే నిరుపేదలైన వారికి మూడు వందల డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కాంగ్రెస్ పార్టీ పక్షాన అందజేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు కురుమా సాయిబాబా, మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుమల సత్యనారాయణ, మాజీ జెడ్పీటీసీలు గయాజుద్దీన్, సామిల్, ఉషాగౌడ్, పట్టణాధ్యక్షుడు వినోద్ గౌడ్, మాజీ A M C chairman Venkataramareddy, P A C S director Gopikrishna, N S I మండల అధ్యక్షుడు శ్రీనివాస్, సెకావత్ అలీ, విద్యాసాగర్, పప్పు వెంకటేశం పాల్గొన్నారు.
పది సంవత్సరాల అధికారంలో ఉండి చెయ్యనోళ్ళు కూడా ఐదు సంవత్సరాలు శాతగాని శాతగాని ఎమ్మెల్యే కూడా, పోయిన ఎమ్మెల్యే శాతగాని ఎమ్మెల్యే కూడా ఇలా ఏదో పది మందితో ధర్నా చేసినంత మాత్రాన ఆయాసం పడితే తప్ప ఏం రాదు. కనుక ఇలా హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ మీతో ఉన్నాం. మరి అధికారం వచ్చి నేను ఎమ్మెల్యేగా, మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకొని మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. పోయిన ప్రభుత్వంలో ఇలా గ్రామ పంచాయతీల గ్రామ పంచాయతీలో డీజిల్ పోస్తానికి పైసలు లేవు, ట్రాక్టర్ ఈఎంఐ కట్టడానికి పైసలు లేవు. ఇలా మనందరికీ కూడా తెలుసు, మనమందరం గ్రామాల నుంచి ఉన్నాం. అట్లాంటి పరిస్థితి ఉన్నాక కూడా ఇలా సుమారు రెండు వందల డెబ్బై కోట్లు ఏడు నెలల్లో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందంటే మేమందరం కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా గర్వంగా చెప్పుకున్నాం. ఈరోజు ఎల్లారెడ్డి టౌన్లో రేపు పొద్దున కొబ్బరికాయ కొడుతున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ముప్పై ఐదు కోట్ల అమృత్ పథకంతో ముప్పై ఐదు కోట్లు రేపు పొద్దున కొబ్బరికాయ కొడుతున్నాం. చరిత్రలో నిలిచిపోయే విధంగా ఎల్లారెడ్డి ఉన్నన్ని రోజులు చరిత్రలో నిలిచిపోయే విధంగా ఎల్లారెడ్డి ప్రాంతం టౌన్లో చుట్టుపక్కల గ్రామాల్లో సుమారు ఎనిమిది ట్యాంకులు కట్టించి పైప్ లైన్లు వేసి ముప్పై ఐదు కోట్లతోని ఇంటింటికి వాటర్ ఇప్పించి ఏ ఒక్క తల్లి కూడా బిందె పట్టుకుని పోవాల్సిన లేకుండా చేసే బాధ్యత రెండు సంవత్సరాలు తీసుకుంటున్నాం. ఇది చరిత్రలో సృష్టించబోయేది. మరి మూడు వందల గర్వంగా చెప్తున్నా, వారం రోజుల పాటే సదాశివనగర్లో కొత్త అగ్రికల్చర్ ఒక ఫ్యాక్టరీ తీసుకొస్తున్న ఓపెనింగ్ కూడా మేము కాంగ్రెస్ పార్టీ చేస్తున్నాం. మరి యువకులకు అందరికీ శుభవార్త, ఎల్లారెడ్డి యువకులందరికీ కూడా పది రోజుల లోపలనే కొబ్బరికాయ కొట్టు కూడా స్టార్ట్ చేస్తున్నాం. సదాశివనగర్ ఇండస్ట్రియల్ పార్క్ లో కొత్తగా కంపెనీ కూడా తీసుకొచ్చినాం. అక్కడ కూడా ఆడ కూడా మూడు నాలుగు వందల మందికి ఉద్యోగాలు వస్తాయి. తొందరలో ఆడ కూడా స్టార్ట్ అవుతుంది. మరి ఇప్పుడు మినీ స్టేడియం గాంధారి చుట్టుపక్కల లింగంపేట్, గాంధారి నగరు, రామారెడ్డి అధికారులు కూడా ఈరోజు ఇక్కడ స్టేజ్ మీద వినవచ్చు. వ్యవసాయ అధికారులతో కూడా నేను ప్రత్యేకంగా ఇంతకుముందు పర్యవేక్షించిన, తెలుసుకున్నా ఎన్ని కుటుంబాలకు రావాలి. నేను ఒకటి అడిగేది, మీరు ఆగం కావాల్సిన అవసరం లేదు, మేము యాడికి పోతలేం. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి గ్రామంలో ఉన్నారు. ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈరోజు భుజాల మీద వేసుకొని మీకు లోన్లు ఇప్పించే బాధ్యత తీసుకుంటాడని చెప్పి నేను గర్వంగా చెప్తా ఉన్నాను. కనుక వ్యవసాయ అధికారులు కూడా ఇక్కడ రావడం, వివిధ మండలాల నుంచి వ్యవసాయ అధికారులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా ప్రతి ఇంటికి కూడా సర్వే చేసి మరి ఈరోజు మొన్ననే గవర్నమెంట్ కొత్త పత్రం ఇచ్చింది. ఇలా చాలా మందికి ఈ ఫామ్ నింపి నాకింత లోన్ ఉంది అని సంతకం పెట్టి గ్రామ పంచాయతీ సెక్రటరీతో ఒక సంతకం తీసుకొని ఫోన్లా పెట్టేస్తే మీకు ఇదే ధృవీకరణ పత్రం. ఇదొకటి ఉన్నది.
తర్వాత చాలా మందికి.
దేశంలో హిందూ పరిరక్షణ కోసం ప్రతి ఒక్క హిందువు కృషి చేయాల్సిన అవసరం ఆసన్నమైందని భాగ్యనగర క్షేత్ర సంఘటన మంత్రి గుమ్మాల సత్యం తెలిపారు. సోమవారం కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో నిర్వహించిన విశ్వ హిందూ పరిషత్ స్థాపనా దివాస్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. విశ్వ హిందూ పరిషత్ను స్థాపించి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నామని, శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున విహెచ్పి వ్యవస్థాపక దినోత్సవం జరుపుకోవడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం హిందువులంతా కులాలను పక్కన పెట్టి రాజకీయాలకు అతీతంగా ధర్మ పరిరక్షణ కోసం సాంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవడం కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. హిందువులది గోమాతలను పూజించే సంస్కృతిని వాటిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. గో సంరక్షణ కోసం కృషి చేస్తూనే గోవుల కషాయశాలకు తరలించకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం అందరిపైన ఉందన్నారు. హైందవ ధర్మ పరిరక్షణ కోసం విశ్వ హిందూ పరిషత్ అనేక కార్యక్రమాలు చేపట్టిందని, ధర్మ పరిరక్షణ కోసం హిందువులందరూ ఏకతాటిపైకి వచ్చి సాంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలన్నారు. ప్రస్తుతం సమాజంలో హిందువులు సంఘటితం అవుతున్నారని, ఇది శుభసూచకమని, సాంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించే వారి కోసం మద్దతు తెలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు ఆధారపు నిత్యానందం, ఇందూరు విభాగ కార్యదర్శి తుమ్మల కృష్ణ, విశ్వ హిందూ పరిషత్ కామారెడ్డి జిల్లా కార్యదర్శి బొల్లిరాజు, ఎల్లారెడ్డి ప్రఖండ అధ్యక్షులు నవీన్ చారి, ప్రఖండ కార్యదర్శి కుమారి పండరి, ఆధ్యాత్మికవేత్త రమాదేవి, త్రికండ సంఘటన మంత్రి వినోద్, జిల్లా గో సంరక్ష తులసిదాస్ భరత్, బీజేపీ మండల అధ్యక్షులు నరసింహం, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కురుమా సాయిబాబా పాల్గొన్నారు.
చేస్తున్నా, సమాజానికి ఏం చేస్తున్నా అని ఆలోచించాలి మనం. ఎట్లాగో పోతామని తెలుసు, పొయ్యేలోపు నా జీవితాన్ని పరమాత్మునితో పాటు దేశానికి ఉపయోగపడాలని ఒక దృఢ సంకల్పంతో మనం ముందుకెళ్తే తప్పకుండా ఆ ధైర్యము, ఆ ప్రోద్బలము పరమాత్ముడు ఇస్తాడండి. నేను అది అనుభవించిన. ఈ రోజు ఇక్కడ స్టేజ్ మీద నిలబడి మాట్లాడుతున్నా అంటే ఆయన ఇచ్చిన కృప, ఆయన ఇచ్చిన ధైర్యం. మనకు రెండో అధ్యాయం ఉంటుంది భగవద్గీతలో, పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయండి. పద్దెనిమిది అధ్యాయంలో రెండో అధ్యాయంలో నాకు బాగా ఆకట్టుకున్న శ్లోకం క్లైభ్యమాస్మగమః పార్థ నైతత్వ యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం తత్వోత్తిష్ట పరంతప. అర్జున, నువ్వు పిరికివానిగా ఎందుకు ప్రవర్తిస్తున్నావు? నువ్వు క్షత్రియుడివి, యుద్ధం చేయడానికే ముందుకురా. నువ్వు ఇప్పుడు పిరికి పందలాగా పారిపోయినావు అనుకోండి, అందరు ఏమంటారు? చాతగాక వెళ్ళిపోయిండు కాబట్టి అని నిన్ను జన్మ జన్మలకు దూషిస్తారు. అలాంటి పేరు నీకు అవసరమా? నీలో ఉన్న పిరికితనాన్ని వదిలిపెట్టు అన్నాడు. అట్లాంటి పిరికితనం మనలో ఉన్నదనుకోండి ఏమీ చేయలేం. పిరికితనాన్ని వదిలిపెట్టి వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, అయ్యో వాళ్ళు వాళ్ళు నేను పోతే ఏమ, ఇవన్నీ ఉంటాయి మనసులో భావాలు. అవన్నీ తొలగించుకొని మనం చేస్తున్న పని కరెక్ట్గా ఉంటే, అది ధర్మమై ఉంటే, అది ప్రపంచానికి సంకేతం ఇచ్చేది ఉంటే తప్పకుండా మనం అందరం అందులో.
సంస్కృతిని కాపాడేవాడి కోసం వేస్తాను, నా గుడిని నా బడిని కాపాడేవాడి కోసం వేస్తాను.
నా కులం ఏదైనా, వర్గం ఏదైనా, రాజకీయం ఏదైనా, బంధుత్వం ఏదైనా వాటన్నిటినీ అధిగమించేసి నా ధర్మము కోసము కట్టుబడే వాడికే నేను అధికారంలో కూర్చోబెడతానన్నటువంటి పరిస్థితిని సమాజంలో నిర్మాణం చేయడం కోసము విశ్వ హిందూ పరిషత్ ఆ కృష్ణుడు ఏ ప్రయత్నమైతే చేశాడో ధర్మాన్ని రక్షించడము కోసము అదే ప్రయత్నం ఈరోజు సంఘే శక్తి కలౌ యుగే, ఈ కలియుగంలో సంఘటిత శక్తి ద్వారా ఈ ధర్మాన్ని రక్షించడం కోసము విశ్వ హిందూ పరిషత్ కృషి చేస్తుంది. కాబట్టి విశ్వ హిందూ పరిషత్ చేసిన ప్రయత్నాల కారణంగానే ఈరోజు మనం ఇక్కడ గోవును పూజించాం. ఒక ఆవునైతే ఇక్కడ పూజించాం మనం, కానీ లక్షలాది గోవులు కసాయిశాలకు వెళుతుంటే మన హిందూ సమాజము కొంతమేరకు రక్షిస్తుంది, కానీ అన్నిటినీ రక్షించలేకపోతున్నాం. రాబోయే రోజుల్లో ఒక్క ఆవు కూడా కసాయిశాలకు వెళ్ళడానికి వీలు లేదు. గోవు ముప్పై మూడు కోట్ల దేవతలకు నిలయమన్నప్పుడు ఆ గోవును కాపాడుకోవడం కోసం సంపూర్ణ హిందూ సమాజము ముందుకు వచ్చేలాగా చేయాలి. మన ప్రయత్నము కారణంగా ఈరోజు లక్షలాది గోవులు, ఇప్పుడు చెప్పారు యాభై ఏడు గోవులను మన ఎల్లారెడ్డిలో కాపాడినట్లుగా దేశవ్యాప్తంగా కొన్ని లక్షల గోవులను కాపాడవచ్చు. కానీ కొన్ని లక్షల గోవులు కసాయిశాలకు వెళ్ళడం కూడా వాస్తవమే. కాబట్టి అది పూర్తి సంపూర్ణ గోవు రక్షించబడాలి ఈ దేశంలో. అందుకోసం విశ్వ హిందూ పరిషత్ కృషి చేస్తుంది. రెండో విషయం, మన సమాజంలో మనం భగవంతుడు ఎక్కడున్నా అంటే అంతటా ఉన్నాడని చెప్తాం. పండితుడులో, పామరుడులో, కుక్కలో, ఏనుగులో నేనున్నానని కృష్ణ భగవానుడు చెప్పాడు. చెట్టుకు నీళ్ళు పోస్తాం, పాముకు పాలు పోస్తాం, చీమలకు చక్కెర వేస్తాం, కంకర్ కంకరమే శంకర హే అంటాం. కానీ ఆచరణలో అది ఉందా? అంతటా భగవంతుడున్నాడని చెప్తాం మనం, కానీ ఆచరణలోకి వచ్చేసరికి వాడు తక్కువ కులము, వీడు ఎక్కువ కులము, వాడు రావద్దు, వీడు రాకూడదు. కొంతమేరకు పరి మార్పు వచ్చింది. కొంతమేరకు మన గత అరవై సంవత్సరాలుగా విశ్వ హిందూ పరిషత్ చేసినటువంటి అనేక కార్యక్రమాల కారణంగా సమాజంలో కొంత జాగృతి వచ్చిన కారణంగా అనేక గ్రామాల్లో మార్పు వచ్చినా అన్ని గ్రామాలలో మార్పు రాలేదు. కాబట్టి కులము ఏదైనా మనం అందరము హిందువులము, బంధువులము, భారతమాత సంతానము, రాముడి వారసులము, కృష్ణుడి వంశస్థులము. ఆనందంగా దేవాలయంలోకి వెళ్ళే పరిస్థితి మన పల్లెలో కూడా రావాలి. నాకు హిందూ సమాజం నన్ను దూరంగా ఉంచడం లేదు, హిందూ సమాజం నన్ను నిర్లక్ష్యము చేయడం లేదు, హిందూ సమాజం నా గురించి పట్టించుకోవడం లేదనే భావనలో నుంచి హిందూ సమాజం మమ్మల్ని గౌరవిస్తుంది, హిందూ సమాజం మమ్మల్ని ఆదరిస్తుంది, హిందూ సమాజం మమ్మల్ని పట్టించుకుంటుంది అన్నటువంటి భావన ప్రతి సాధారణ హిందూ హృదయంలో కూడా తీసుకురావడం కోసము విశ్వ హిందూ పరిషత్ కృషి చేస్తుంది.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం పరిధిలో కామారెడ్డి ఎల్లారెడ్డి ప్రధాన రహదారిపై హాజీపూర్ తాండా మూలమలుపు దగ్గర ఆర్టీసీ బస్సును చెట్టును ఢీకొన్న ఘటనలో పలువురికి గాయాలయ్యాయి. కామారెడ్డి నుంచి నిజాం సాగర్ వైపు వస్తున్న ఆర్టీసీ బస్సులో ప్రయాణికుల స్థాయిని మించి ఉండడంతో అదుపు తప్పి ప్రయాణికులు తెలిపారు. ఈ ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు వెంటనే నూట ఎనిమిది అంబులెన్స్ కి సమాచారం అందించి క్షతగాత్రులను అంబులెన్స్ లో ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సుమారుగా పది మందికి గాయాలయ్యాయని ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ రవీంద్ర మోహన్ తెలిపారు. కాగా ఆర్టీసీ బస్సు ప్రమాదం జరిగిన విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే మదన్ మోహన్ హుటాహుటిన ప్రమాద స్థలానికి చేరుకుని ఎమ్మెల్యే సొంత ట్రస్ట్ అంబులెన్స్ లో క్షతగాత్రులను ఆసుపత్రికి పంపించారు. వైద్యులతో మాట్లాడి క్షతగాత్రులకు అవసరమైన వైద్య పరీక్షలు నిర్వహించామని సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. సంబంధిత ఆర్అండ్బి అధికారికి ఫోన్లో మాట్లాడి రోడ్డుకు అడ్డుగా ఉన్న చెట్టు కొమ్మలను తొలగించాలని ఆదేశించారు.
నారాయణ గారు, ఇక్కడ ఇక్కడ మేజర్ యాక్సిడెంట్ అయింది. ఈ రెండు చెట్లు ఇక్కడ అంతకుముందు ఆ చెట్టు కొట్టుకుని మొన్న ఒక అతను చనిపోయాడు. ఇప్పుడు ఈ చెట్టు టర్నింగ్ లో ఇప్పుడే మేజర్ యాక్సిడెంట్ అయింది. నేను ఇక్కడికి వచ్చి స్పాట్కి వచ్చినాం, ఆన్ స్పాట్కి వచ్చినాము. ఇక్కడ చెట్టు డిస్టర్బెన్స్ అయ్యి దాన్ని కొట్టుకున్నా చెట్టు. ఇది ఒకటి మనం స్పీడ్ బ్రేకర్ పెడదామంటే చాలా మంది చనిపోయారు, ఇప్పటికీ ముగ్గురు మంది చనిపోయారు. స్పీడ్ బ్రేకర్ ఒకటి పెట్టాలి. ఈ రెండు చెట్లు తీసేయాలి. థర్డ్ థర్డ్ యాక్సిడెంట్ మీరు వచ్చి ఒకసారి చూడండి, ఇప్పుడు మేజర్ యాక్సిడెంట్ అయింది. నేను స్పాట్లో ఉన్నాను. హాజీపూర్ దగ్గర మనం ఒకసారి వచ్చి చూస్తాం, ఎందుకంటే అది ఫోటోలు పంపిస్తాం. కొమ్మలు కూడా మనం కట్ చేస్తే క్లారిటీ మనకు మేజర్ ఇష్యూ అయింది.
ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మహమ్మద్ ఆరిఫ్ మాతృమూర్తి ఇటీవలే మరణించగా వారి కుటుంబాన్ని సోమవారం ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ పరామర్శించి కుటుంబానికి ధైర్యం చెప్పారు. ఆరిఫ్ తల్లి మృతికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఏ రవీందర్ నాయక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో శ్రీ నీలకంఠేశ్వర ఆలయంలో శ్రావణ మాసం పురస్కరించుకుని సోమవారం స్వామికి ఆలయ పూజారి సంగప్ప ఆధ్వర్యంలో రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన, కుంకుమార్చన మరియు భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కాపర్తి బాలకిషన్ ధర్మపత్ని స్వరూప వారి కుటుంబ సభ్యులు మరియు బంధుమిత్రులు సతీ సమేతంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపాలిటీ పరిధిలో గల ఐదవ వార్డు గండిమాసానపేటలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణుడి ప్రతిమకు పూజలు నిర్వహించి ఊరేగింపు నిర్వహించి గ్రామంలో శ్రీకృష్ణ గోపిక వేషధారణలో కోలలు వేసి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని పెద్దలు, యువకులు, మహిళలు పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలంలో డెంగ్యూ వ్యాధి విజృంభించడంతో ఇద్దరు మృతి చెందారు. చాలా మంది జ్వరం పీడితులు ఆసుపత్రి పాలయ్యారు. మండలంలోని పద్మాజీవాడి చౌరస్తా భూంపల్ల గ్రామంలో డిఎంహెచ్ఓ పర్యటించారు. భూంపల్ల గ్రామంలో ఇద్దరు చిన్నారుల మృతికి కారణం పద్మాజీవాడి చౌరస్తాలో గల రాజిరెడ్డి ఆర్ఎంపీ క్లినిక్ లో ట్రీట్మెంట్ సందర్భంగా డెంగ్యూ ఫీవర్తో బాధపడుతున్న వారికి హైడోస్ మందులు ఇవ్వడం వలనే ఇద్దరు చిన్నారులు మృతి చెందినట్లుగా తెలిపారు డిఎంహెచ్ఓ చంద్రశేఖర్. చిన్నారుల మృతికి కారణమైన క్లినిక్ ను సీజ్ చేసినట్లుగా తెలిపారు డిఎంహెచ్ఓ చంద్రశేఖర్. నిన్న మృతి చెందిన బాలిక మాన్యశ్రీ కుటుంబాన్ని పరామర్శించారు డిఎంహెచ్ఓ చంద్రశేఖర్. గ్రామంలో పరిసరాలను పరిశీలించారు డిఎంహెచ్ఓ. ఆర్ఎంపీ, పీఎంపీ డాక్టర్లు కేవలం ప్రథమ చికిత్స మాత్రమే చేయాలని సూచించారు డిఎంహెచ్ఓ. అంతకు మించిన చికిత్సలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు ఆసుపత్రులను సీజ్ చేస్తామని స్పష్టం చేశారు. కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం కేంద్రానికి చెందిన చిలుక నరేష్ డెంగ్యూతో మృతి చెందాడు. గత నాలుగు రోజుల నుండి తీవ్ర జ్వరంతో కామారెడ్డిలోని ప్రైవేటు ఆసుపత్రిలో చేరారు. నరేష్ పరిస్థితి విషమించడంతో వైద్యుల సూచన మేరకు హైదరాబాద్కు తరలించిన బంధువులు చికిత్స పొందుతూ మృతి చెందారు నరేష్. పది రోజుల వ్యవధిలో డెంగ్యూ వ్యాధితో ముగ్గురు మృతితో తీవ్ర భయాందోళనలో కామారెడ్డి జిల్లా వాసులు ఉన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎల్లారెడ్డిలో ఘనంగా గోకులాష్టమి వేడుకలు. శ్రీకృష్ణుని వేషధారణలో అలరించిన చిన్నారులు. ఎల్లారెడ్డి పట్టణంలో నిర్మిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పరిశీలించిన స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్. పదిహేను రోజుల్లో పేదలకు మూడు వందల డబుల్ బెడ్రూములో ఇళ్లందిస్తాం. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహనరావు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఆసన్నమైందన్న విహెచ్పి భాగ్యనగర క్షేత్ర సంఘటన మంత్రి గుమ్మాల సత్యం. ఎల్లారెడ్డి మండలం హాజీపూర్ తాండా వద్ద చెట్టును ఢీకొన్న ఆర్టీసీ బస్సు. డెంగ్యూతో యువకుడు నరేష్ మృతి.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.